ధర్మవరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి paritala sriram మరో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి రథంపై సైకిల్ వెనుక వినతుల బాక్స్ అనే కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఊరికి రథం వస్తుందని, అప్పుడు ప్రజలు తమ సమస్యలకు సంబంధించిన వినతులను బాక్స్లో వేయాలని ఆయన కోరారు. ఈ నెల పదిహేను నుంచి సంజీవపురంలో నారా భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని నిజం గెలవాలి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
మన నియోజకవర్గంలో చైతన్య రథాలని ప్రతి మండలానికి ఒకటి తయారు చేయడం జరిగింది. చైతన్య రథాల్లో ముఖ్యంగా కంప్లైంట్ బాక్స్ పెట్టడం జరిగింది. మొన్న పాదయాత్ర ధర్మవరం పట్టణంలో చేసినప్పుడు చాలా వరకు అర్జీల రూపంలో మనకున్న సమస్యలన్నీ కూడా మా వరకు చేరడం జరిగింది. ఆ సమస్యలన్నీ చూసిన తర్వాత నిజంగా ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ మన వరకు రావాలి, రేపు పొద్దున గవర్నమెంట్ వచ్చినాక ఈ సమస్యలు తీర్చాలి అంటే దీనికి ఒక కొత్త ప్రోగ్రామ్ని మనం పెట్టుకొని ప్రజల వరకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. అందులో భాగంగా మేము గమనించింది ఏంటంటే చాలా మంది చెప్పడానికి మొహమాటం ఉండొచ్చు, పది మందిలో మాట సమస్య చెప్పుకోవడానికి మొహమాటం ఉండొచ్చు, ఇబ్బంది పడవచ్చు, లేదంటే లీడర్ల ముందు మేము చెప్పుకుంటే మేము చిన్నతనం అవుతామనే ఒక భయం ఉండొచ్చు. ఇట్లాంటి అనేకమైన సమస్యలు వాళ్ళలో కూడా మాకు కనపడతా వస్తాయి. కనపడతా వచ్చినప్పుడు దీన్ని ఎట్లో గట్లా మనము ఖచ్చితంగా ప్రతి ఊర్లో ఇటువంటి సమస్యలు అనేకమైన ఉన్నాయి, ఇవన్నిటిని రేపు పొద్దున మనం తీర్చాల్సిన అవసరం ఉంది, దీనిని ఎట్లా ఏ రకంగా మనం సాధించుకోగలుగుతాం, ఏ రకంగా సమస్యలు తెలుసుకోగలుగుతామని ఆలోచన చేసినప్పుడు ఈ చైతన్య రథాలతో పాటు మేము ఖచ్చితంగా కంప్లైంట్ బాక్సెస్ అంటే ఈ అర్జీలు తీసుకునే విధానాన్ని కూడా మనము పూర్తి స్థాయిలో ప్రతి గ్రామం నుంచి వచ్చేటట్టుగా చేసుకోవాలని చెప్పుకోవడం అనుకున్నాం. అనుకున్న దాంట్లో భాగంగా ఈరోజు మండలంలో ఉన్న ముఖ్య నాయకులతోనూ, టీంతోనూ, యాక్టివ్గా పనిచేస్తున్న యువతతోనూ లేదంటే కన్వీనర్లతోనూ కలిపి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని మొదలు పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి మండలంలోకి ఈరోజు చైతన్య రథాలు వెళ్తాయి. చైతన్య రథాలతో పాటు వెనకాల కంప్లైంట్ బాక్సెస్ ఉంటాయి. ఎవరికైనా సరే అర్జీలు మీ సమస్యను మా వరకు చేరాలి, ఆ సమస్య రేపు పొద్దున తీరాలి అనే ఆలోచన ఉందంటే అందులో దయచేసి మీరు